తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఏఎంసీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోపాలపురం ఏఎంసీ చైర్మన్ యద్దనపూడి బ్రహ్మరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. జెండా వందనం అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగానే మన దేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిందని, అందరి సమిష్ట పోరాటం వల్లే స్వాతంత్రం సిద్ధించిందని పేర్కొన్నారు. తాను చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత మొదటిసారిగా స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Potham Dharmaraju, నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు గోపాలపురం మండల టీడీపీ అధ్యక్షుడు రంగాల సత్యనారాయణ, కొర్లపాటి రాము, ద్వారకా తిరుమల మండలం రాఘవాపురం టీడీపీ నాయకులు మరియు ఉప సర్పంచ్ Sunkara Anjaneyulu, AMC director Satyakumar, HDS Padamata Srinivasarao తదితరులు పాల్గొన్నారు. నాయకులు దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలకు, కార్యకర్తలకు స్వీట్లతో పాటు మద్ది ఆంజనేయ స్వామి వారి ప్రసాదం పంచడం విశేషం. అలాగే ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ కార్యదర్శి ఎన్వివి సత్యనారాయణ, యార్డ్ సిబ్బంది పాల్గొన్నారు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత్ మాతా की जय। भारत మాతా की జై। భారత్ మాతా की జై।
బస్సు ఎదరమ్మా. అయిపోయింది, వచ్చేస్తున్నా 10 నిమిషాలు. 10 నిమిషాలు అయిపోతున్నాయి ప్రోగ్రామ్, 10 నిమిషాలు.
దీన్ని లాగండి సార్. దీన్ని
కుడి చేతి పక్కన అది టైట్ పట్టుకుని కుడి చేతి పక్కన
దీన్ని లాగండి.
అది పైకి వెళ్ళినాయి అన్న.
కొంచెం పైకి
దాన్ని టైట్గా
అది లాగండి. ఓకే. ఆడ
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ ఏఎంసీ గోపాలపురం ప్రాంగణంలో ఇవాళ నిర్వహించడం, ఏఎంసీ సిబ్బంది మరియు మా డైరెక్టర్లు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, అలాగే కార్యకర్తల మధ్య జరుపుకోవడం చాలా సంతృప్తినిచ్చింది. అలాగే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈ రోజునటువంటి మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వతంత్రాలన్నీ కూడా ఆనాడు వాళ్ళు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి తెచ్చిన స్వతంత్రం ఇది. దురదృష్టవశాత్తు ఆయన 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు మనం స్వేచ్ఛ అనేది లేకుండా మగ్గిపోయిన సందర్భంలో వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి మనకు స్వేచ్ఛా స్వతంత్రాలు ఇస్తే, మరికొంతమంది రాజకీయ నాయకులు ఈ రోజున మళ్ళీ ఆ గతాన్ని స్వదేశంలో కూడా అలాంటి పరిస్థితులు సృష్టించేటటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూసాం. కాబట్టి అందరూ కూడా గతం ఏదైతే ఉందో అది ఎవరూ మర్చిపోలేనిది. అందరి ప్రతి చిన్నోళ్ళు కానీ పెద్దవాళ్ళ వరకు ఆ పెద్దవాళ్ళు చేసిన త్యాగాలు మర్చిపోని విధంగా ఆ రోజున వాళ్ళు చేశారు. కాబట్టి ఈ రోజుకు 79 సంవత్సరాలైనా గుర్తుంచుకుని ఆ పెద్దలను తలుచుకుంటున్నాం. అలాంటి వాతావరణాన్నే మనం భావితరాలకు ఇవ్వాలి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ స్వేచ్ఛ సమానత్వానికి ఎవరైనా భంగం కలిగేటువంటి వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళందరినీ బుద్ధి చెప్పి మనందరం ఒక తాటి మీద కొట్టి శాంతియుతంగా ప్రజలందరికీ సామరస్యంగా సుఖంగా బ్రతికేటువంటి అవకాశాన్ని కల్పించే బాధ్యత ఇక్కడ పౌరులుగా మనందరి మీద ఉంది. ఇలాగ అందరూ కూడా నడుచుకోవాలని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మరొకసారి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ, అలాగే ఈ గోపాలపురం నియోజకవర్గం అందరికీ తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.